Hi అండి అందరికీ. చిట్టికైతే చిక్కుడుకాయ ఒలిచి పెట్టాను. ఇప్పుడైతే ఫస్ట్ అవైతే ఒలిచేసరికల్లా టైం పట్టిందండి. అయితే స్టవ్ దూడ్చేసి పని అయితే స్టార్ట్ చేయాలి. నేను స్టవ్ తుడిచేసరికల్లా మా సార్ అయితే మొహం కడుక్కుంటాడు. మొహం కడుక్కొని స్టవ్ అయితే ముట్టిస్తాం మేము. ఓకేనా? మీరందరూ ఏమేమి చేస్తున్నారు? పనులు అయినాయా? నా డైలీ రొటీన్ పని అయితే చేస్తున్నాను. మణికంఠ అయితే లేపను ఇప్పుడు, కాసేపు అయ్యాక లేపుతాను. పొయ్యికైతే ఇట్లా పసుపు పెట్టుకుంటా అండి. వెనకట మనం పొయ్యి బుదించుకొని బొట్లు పెట్టుకునేటోళ్ళం కదా, అట్లా పెట్టుకోవాలి. మన లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనమైతే ఫస్ట్ లేవగానే స్టవ్ తుడుచుకొని, నైట్ అయినా తుడుచుకొని పెట్టుకోవాలి. తుడుచుకొని పెట్టుకొని ఇలా అయితే పూజించుకోవాలి అండి. మనం స్టవ్ని పూజించుకున్నాకనే మనం పనులు అనేది స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే రోజువారీ పనిలో ఇలానే చేస్తాను. రోజు నీట్గా తుడుచుకొని మంచిగా బొట్లు పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకుంటాను. ఓకేనా? మనం అగ్నిదేవునికి కూడా పూజ చేసుకోవాలి కదా. ఓకే అండి. ఓకే అండి, మేమైతే రైస్ పెడుతున్నాము. పెట్టు రైస్కి కర్రీస్కి అయితే పెడుతున్నాము. చిక్కుడుకాయ కర్రీ అయితే వండాలి. మంచిగా ఫ్రెష్గా చిక్కుడుకాయ కర్రీ అయితే, అదే చిక్కుడుకాయలు అయితే గిల్లి పెట్టిన. ఇప్పుడైతే కర్రీ చేస్తాను. చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ, ఇక్కడ రైస్ రెడీ. ఓకే అండి, ఇక్కడైతే టీ పెట్టాము. ఇక్కడ పాలు. చిట్టికైతే లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. తినిపిస్తున్నావా? బాగుందా కర్రీ చిట్టి? బాగుందా?
బాగుంది.
మణికంఠ అయితే లేవలేదు. బాగుందా చిట్టి?
బాయ్.
బాయ్.
చిట్టి అయితే పోతుంది కాలేజ్కి. బాయ్.
ఏం చేస్తున్నావు అన్నయ్య?
తిన్నా నడుస్తున్నా
స్టాండ్లోనా?
అందకాయ్ గుడ్ మార్నింగ్.
మా అన్నయ్య అయితే ఈరోజు నడుస్తున్నాడు, exercises అన్ని కంప్లీట్ చేస్తాడు.
ఇవాళ ఇవాళ లేట్గా అయిందండి.
అవునా? ఓకే అండి, బాయ్.
ఓకే అండి, మన వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.